Hello, welcome to our channel. నేను మీ రైతు బిడ్డ స్వాతిని. ఇదైతే మన ఇంటి ముందలి వాతావరణం అన్నమాట, ప్లేస్ అది మన పొలం. ఇక మేమైతే పొలంలోనే ఇల్లు కట్టుకున్నాం. ఈరోజు లాంగ్ వీడియో చేయాలనుకుంటున్నా. ఇవి వచ్చేసి తిండొడ్లు అన్నమాట. ఇక నిన్న ఎండ పోసిన ఒక్కసారి ఇంట్లోకి పోదాం. మా ఇల్లు ఉంది కదా, అసలు ఆ ఇల్లుని చూస్తే దయ్యం పడుతుంది. ఇవి వచ్చేసి కంది చెట్లు. కాయలు అయితే కొన్నిటికి కాసినాయి, కొన్నిటికి కాయలేదు. రండి చూద్దాం. చాలామంది హోమ్ టూర్ హోమ్ టూర్ అంటారు. ఇది ఒక రకంగా మీకు హోమ్ టూర్ లెక్కనే ఉపయోగపడవచ్చు అనుకుంటున్నా. ఇంక ఇవి వచ్చేసి పిండి బస్తాలు అన్నమాట. అప్పు చేసి మరి పిండి బస్తాలు తీసుకున్నండి. ఏం చెయ్యం, మళ్ళీ ముందు ముందు పిండి బస్తాలు దొరకవని అప్పు తీసుకొచ్చి తీసుకున్నా. పదహారు వేలు అన్నమాట ఈ బస్తాలకి. వీటికి పదహారు వేలు.
One one
ఎన్నంటే థర్టీన్ ఉన్నవిలే, నువ్వేం కౌంట్ చేయొద్దు.
చూడు, one two three four five six seven eight nine ten.
పిండి ఇవి వీటికి పదహారు వేలు, విత్తన పొట్లకి ఆరు వేలు, ఇరవై ఒక్క వెయ్యి అండి.
One two three four five six six అమ్మా.
ఏ ఇరవై ఒక్క వెయ్యి ఎట్లయితే పదహారు నాలుగు ఇరవై అవుతుంది ఆరు. ఏ దెబ్బలు తింటావు ఎందుకు అట్లా చేసినా?
ఇప్పుడు నేను లెక్క పడుతున్నా, ఏంటి నువ్వు?
ఏందమ్మా నువ్వు లెక్క పెట్టేది?
వన్
దగ్గర దగ్గర ఇరవై మూడు వేలు అయితే అయినవి ఖర్చులతోటి ఛార్జీలతోటి. ఇక ఇల్లు చూసి చూడండి, పెంట గడ్డే అస్సలు మడత వేయలేదన్నమాట. ఇంతవరకు బెడ్షీట్స్ కూడా టీ తాగినాం. నేను మొన్న రీసెంట్గా తీసుకున్న బొమ్మలు అయితే ఆ రెండు రాధాకృష్ణుడు, గోమాత బొమ్మ అన్నమాట. ఇది వచ్చేసి మన మాస్టర్ బెడ్రూమ్, ఐషిగాన్ బెడ్రూమ్.
నా డ్రాయింగ్ చూపినా?
కొంతమంది అడుగుతారు పరుపు యూజ్ చేయొచ్చు కానీ పరుపు అంత ముందుకుండే మేమే తీసేసినాం అన్నమాట.
నా డ్రాయింగ్ చూపినా?
నడుము నొప్పులకి డాక్టర్ ఇట్లా చెక్క మీదనే పండమన్నాడు.
థర్డే థర్డే థర్డే.
అమ్మ ఓ ఐషిగాన్ డ్రాయింగ్ అంటే ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి కదా. ఇగో షూస్ అంత చెత్త చెదారం. ఇది మన మిషన్. ఇక కిచెన్లోకి వెళ్దాం, పని ఎంతవరకు వచ్చిందో. సింక్లో అంట్లు నా కోసం ఎదురు చూస్తున్నాయి, ఎప్పుడు తోముతావు స్వాతి అని. అన్నం అయితే బియ్యం కడిగిన, టీ చేసుకుని తాగిన, కూర మరి మా ఆయనకు ఏం కూరగాయలు ఇస్తాడో నేను ఏం వండాలో తెలియదు. ఇక పని బట్టలు చూపిస్తా, ఎన్ని బట్టలు ఉన్నాయో. బట్టలు అయితే పిండేయాలి. అదేమో ఎంట్రన్స్ లోపటికి, ఇదేమో బయటికి. ఏంది
ఈ డ్రాయింగ్ నాకు నచ్చలే.
ఏ డ్రాయింగ్?
చూడు బే, ఈ డ్రాయింగ్ ఈ డ్రాయింగ్ నాకు నచ్చలేదు.
ఏంటి
ఈ డ్రాయింగ్ నాకు నచ్చలే.
ఈ డ్రాయింగ్ నచ్చలేదా? మరి ఏం చేద్దాం? డ్రాయింగ్ చూడండి, ఇవి డ్రాయింగ్ వేసింది అన్నమాట. ఇది నచ్చలేదంట. ఇప్పుడు ఏం చేయాలి?
ఇట్రా నవ్వుపడట్లే నువ్వు. ఎలైజర్తో రఫ్ చేయనా? ఎందుకు వేసినావుగా, బాగానే ఉందిగా ఫ్లవర్స్, సన్ఫ్లవర్గా మంచిగా ఉంది.
మరి మిస్ స్కూల్ పోయి కదా టక్క టక్క కొడుతుంది.
మిస్ స్కూల్ వెనక టక్క టక్క కొడుతుంది. ఎందుకు కొడుతుంది? ఏం కొట్టదురా, సూపర్ ఉంది డ్రాయింగ్ సన్ఫ్లవర్.
అందుకు
ఇక నేను అంత దొంగకొని నన్ను బా దీంతో ఇదో గోలండి. ఐషుగాడైతే ఎంత ఆత్రంతో పోతుందో పైకి నన్ను కాదని. ఎందుకంటే ఇప్పుడు మేమైతే ఇతన పొట్లు ఎండవేయడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. పొట్టిదాన కింద పడుతుంది జాగ్రత్తనే.
ఇత్తల పట్లయ్యే అయ్యే
ఇత్తన పొట్లు పోయిరా, ఇగో రేకు ఉంది, రేకు మీద పడుతుంగో ఇత్తన పొట్లు అన్నమాట. పట్ట కప్పినాం మంచిగా తడుస్తాయని.
అయ్యే
ఇంకోంది అవి కావా, కళ్ళు పడట్లేవా?
అయ్యే
అవి కాదానే, ఇంకోంది ఇది అదే. ఇవన్నీ ఇప్పుడు ఎండవేయాలి. కప్ప చూడయ్యో, కప్ప ఉంది
కప్ప
ఇది నాకు భయపడదు కానీ కప్పకు భయపడుతుంది.
ఏ కప్ప.
అది కాదా ఐషమ్మ? ఇంకో నాకు భయపడట్లేదు, కప్పకు భయపడిపోతుంది చూడండి. ఇంకా ఏమన్నది కదా పోయింది. ఇక పని అయితే కంప్లీట్ అయింది. అన్నం ఒకటి వండినా, మీ పైన ఇత్తన బొడ్లు ఎండబోసిన కదా. ఇప్పుడైతే ఇవి తిండొడ్లు అన్నమాట. ఇప్పుడు ఈ తిండొడ్లు అయితే ఎండబోసుకోవాలి. ఈ పిల్ల రాక్షసి ఒక్కటే గులుగుతా ఉంది. ఏందని బాధ చెప్పేషు, అది చెప్పట్లేదు. ఇక నా పని నేను స్టార్ట్ చేసుకోవాలి. సెల్ అంటే ఇవ్వాలంటే తనకి. పొలం కాడికైతే వచ్చినాం. ఇంకో నారడు దున్నిచ్చినాం కదా, చుక్క నీళ్ళు లేవు, వెళ్ళిపోయినవి. నీళ్ళు పెట్టడానికి అయితే వచ్చిన, నీళ్ళు అయితే పెట్టిన. ఆ పైన కూడా నాలుగు గంటలకు వస్తాడు దున్నడానికి. ఇక తర్వాతకి వచ్చి మళ్ళీ పైకి పెట్టి రావాలన్నమాట. ఇప్పుడైతే ఇంటికి పోతున్నా. ఈ కట్ట ఎందుకు అనుకుంటున్నా, కంది చెట్లు మొత్తం కింది కొరిగినాయి కదా, వాటికి ఎత్తు పెట్టడానికి అయితే తీసుకెళ్తున్నా అన్నమాట. మా అక్క అయితే ఫోన్ చేసింది, ఆడున్నావు అంటే చూపించిన. ఏందే నీకు చీకట్లో కూడా పనేనా అంటుంది. ఏం చేయని చెప్పండి, ట్రాక్టర్లు టయానికి రాక ఇప్పుడేమో దున్నకాల సీజన్ ఆయే, ఇక వాళ్ళకు ఫుల్ గిరాకు ఉంటది కదా, అవి వచ్చినప్పుడే మనం దున్నేయాలన్నమాట. అందుకని ఇక చీకట్లో నారడుకైతే సాలు పెట్టిస్తున్నా. Good night.